దండాలమ్మ పైడితల్లమ్మ కాపాడమ్మ.
పైడితల్లమ్మ.
చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మా దండాలు నీకు దయచూడు మా తల్లి. చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మా దండాలు నీకు దయచూడు మా తల్లి. శరణు శరణంటూ నీ సన్నిధి చేరేము, దిక్కే నీవంటూ చేతులెత్తి మొక్కేము.
శరణు శరణంటూ నీ సన్నిధి చేరేము, దిక్కే నీవంటూ చేతులెత్తి మొక్కేము.
ముడుపులన్నీ తీర్చుకుంటూ నీ ముంగిట నిలిచేము. చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మా దండాలు నీకు దయచూడు మా తల్లి. మాయదారి బ్రతుకు నిండా మత్సరాలు ఎన్నెన్నో, తెలియక చేసినాము తప్పిదాలు ఇంకెన్నో. మాయదారి బ్రతుకు నిండా మత్సరాలు ఎన్నెన్నో, తెలియక చేసినాము తప్పిదాలు ఇంకెన్నో. మన్నించరావమ్మ మా చింతల పాపంగా, సంకటహారిణి శత్రు సంహారిణి, కరుణను కురిపించి వెలుగు రేఖ వెలయించి దేవతంటే నీవేనమ్మా, జగమేలే ఆదిశక్తి నీవేనమ్మా తల్లి.
దండాలు పైడితల్లమ్మ మాయమ్మ మనసారా మొక్కేమమ్మ.
తల్లే.
చల్ల చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మా దండాలు నీకు దయచూడు మా తల్లి.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు మన పైడితల్లి అమ్మవారి దేవస్థానం సంబంధించి విజయనగరం పట్టణం రైల్వే స్టేషన్ వద్ద గల వనంగుడిలో శ్రీ అమ్మవారి ధర్మ హుండీలు ఆరు హుండీలను ఉదయం ఎనిమిది గంటల నుంచి లెక్కింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమానికి పర్యవేక్షణ అధికారిగా మన రామతీర్థం దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అయిన వై శ్రీనివాసరావు గారు వచ్చి ఉన్నారు. వారి సమక్షంలో మరియు పో పోలీస్ సిబ్బంది, బ్యాంక్ అధికారులు, అలాగే పైడితల్లి అమ్మవారి సేవా సంఘం సభ్యుల సమక్షంలో, మన ఆలయ సిబ్బంది సమక్షంలో హుండీలను తెరిచి లెక్కింపు చేయడం జరిగింది. ఈ లెక్కింపు అరవై ఐదు రోజులకు గాను అమ్మవారికి ఐదు లక్షల ఎనభై నాలుగు వేల డెబ్బై మూడు రూపాయల ఆదాయం సమకూరింది. అదేవిధంగా నూట పది గ్రాముల వెండి ఆభరణాలు వచ్చి ఉన్నాయి. అందులో డెబ్బై గ్రాముల అమ్మవారి వెండి హారం, నూట ఎనిమిది కాసుల హారం, అదేవిధంగా నలభై గ్రాముల వెండి కిరీటం వచ్చి ఉన్నాయి. ఆ రెండు ఆభరణాలు కూడా ఈ రోజున అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. ఆలయ అర్చకులకు అప్పగించి అలంకరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చదురుగుడిలోనున్న అమ్మవారి ధర్మహుండీలను వచ్చే మూడవ తేదీన ఆరు లెక్కింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ లెక్కింపు కార్యక్రమంలో సేవా సంఘం సభ్యులు, తర్వాత పోలీసు, రెవెన్యూ వాళ్ళందరి సమక్షంలో కూడా జరుగుతుంది. బ్యాంక్ అధికారులకు ఈ అమ్మవారి ఆదాయాన్ని అప్పగించడం అక్కడే దేవాలయం వద్ద అప్పగించడం జరిగింది. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.